ఒక 10 సంవత్సరాల కుర్రాడు రాజును బూతులు తిట్టుకుంటూ వెళుతున్నాడు. వాడికి తెలియదు. ఏ బోడి రాజు, పిచ్చి రాజు, ఏ ఈడు రాజు ఏంటో అనుకుంటూ వెళుతున్నాడు. వెంటనే రాజు విన్నాడు, ఏంట్రా నువ్వు తెలుసుండి అంటున్నావా తెలియక అంటున్నావా, ఏమైనా సరే రాజును దూషిస్తే 40 కొరడా దెబ్బలు అనే ఒక శాసనం ఉంది. ఎవరక్కడా అని పిలిచాడు. సైనికుడు, మహాప్రభు సెలవివ్వండి, ఆ పిల్లగాడెవడో పిచ్చిరాజు బోడి రాజు అంటున్నాడు నన్ను, వాడిని తీసుకొచ్చి స్తంభాన్ని కట్టేసి ఏం చేయాలి? అయ్యా 40 కొరడా దెబ్బలు. కొరడా అంటే మామూలుగా ఉండదు, గుండులా ఉండి ఆ గుండెలకు కొక్కేలు ఉండి ఇలా కొట్టగానే కండను బయటికి లాగుద్ది అనమాట. అంత భయంకరమైన శిక్ష, అంటే మరణమే కా. ఆ కుర్రాన్ని స్తంభాన్ని కట్టేశారు, తప్పించుకుని వెళ్లకుండా. సైనికుడు వచ్చాడు, రాజును దూషించిన మూలానే పిల్లాడికి 40 కొరడా దెబ్బలు అని అన్నారు. ఈ విషయం తండ్రికి తెలిసింది. తండ్రి పరుగు పరుగున వచ్చేసి, అయ్యా నా కుమారుణ్ణి కొట్టకండి, చిన్న బిడ్డ వాడికి తెలియక చేశాడు, వాడు ఏదో సినిమాలో ఉన్న మాటను అలాగా బోడిరాజు పిచ్చిరాజు అనుకుంటూ ఆడుకుంటూ వెళ్తున్నాడు, వాడు నిజంగా నిన్ను దూషించే ఉద్దేశంతో ఆ పని చేయలేదు, క్షమించండి మహాప్రభు అంటే రాజు అన్నాడు, క్షమాపణ లేదు, కొట్టు అన్నాడు. అంతే. అనగానే సైనికుడు ఇలా తెరిచాడు. వెంటనే తండ్రి, అయ్యో చిన్న బిడ్డ 10 సంవత్సరాలు, లేత చర్మం, అయ్యో అయ్యో అని చచ్చిపోతాడేమో అనుకుని ఆ బిడ్డ వెనక్కి వెళ్ళి ఇలా పట్టుకున్నాడు. అయ్యో బాబు నీవు పడలేవు, తెలియక చేశావు అని. సైనికుడు చూశాడు, ఏం చేయమంటావు రాజా అని. ఓ కొటే అన్నాడు. అంతే. పట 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 కొడుతుంటే ఆ 40 దెబ్బలకి రక్తమంతా పోయి తండ్రి ఇలా పడిపోయాడు, చచ్చిపోయాడు. ఆ చిన్న బాలుడు ఇలా చూస్తున్నాడు, అయ్యో నా వీపు మీద పడాల్సిన దెబ్బ నా బదులు మా నాన్న పొందాడా అని నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఆ రాజును దూషించింది నేను, ఆ దెబ్బలన్నీ నేను తినాలి, నేను పడాలి, నేను వహించాలి, కానీ నా పక్షంగా నువ్వు భరించావా, ఎంత ప్రేమగల తండ్రివి నీవు అని ఓ ఏడుస్తూ తండ్రికి కృతజ్ఞత చెబుతున్నాడు. ఇదే జరిగింది సిలువలో. మనందరం పాపులము, ఘోరమైన పాపులము, మనందరం చనిపోవాలి. కానీ మనందరి శిక్ష యేసు ప్రభు సిలువలో భరించాడు. ఇప్పుడు ఆయన రక్తము చిందించబట్టే మనము చనిపోకుండా విడుదల పొందాము.